అందరికీ నమస్కారం. Welcome to news local. Ramachandrapuram డివిజన్లో పోలీసులు ప్రజలకు హెల్మెట్పై అవగాహన కల్పిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఉన్నతాధికారుల ఆదేశాలతో రామచంద్రపురం డీఎస్పీ బి రఘువీర్ ఆధ్వర్యంలో రామచంద్రపురం నుండి మండపేట వరకు పోలీస్ సిబ్బంది హెల్మెట్లతో బుధవారం బైక్ ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రఘువీర్ మాట్లాడుతూ బైక్ నడిపే వారితో పాటు వెనుక కూర్చున్న వారు కూడా హెల్మెట్ ధరించాలన్నారు. రోడ్డు ప్రమాదంలో డెబ్బై శాతం హెల్మెట్ లేక ప్రాణాలు కోల్పోతూ ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో town C I Daram Suresh, town S I Harikoti Sastry, rural C I P Doraraju, rural S I బుజ్జిబాబులతో పాటు డివిజన్లో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రామచంద్రపురం సబ్ డివిజన్ పరిధిలో రామచంద్రపురం టౌన్ నుంచి మండపేట టౌన్ వరకు రాష్ట్ర డీజీపీ గారు, రేంజ్ ఐజీ గారు, జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు రోడ్ సేఫ్టీ అవేర్నెస్ క్యాంపెయిన్ కింద హెల్మెట్ ధరించాలి అనే అవగాహన కార్యక్రమం చేపట్టడం చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా రామచంద్రపురం టౌన్ నుంచి మండపేట టౌన్ వరకు పోలీస్ అధికారులు, పోలీస్ సిబ్బంది, మీడియా మిత్రులు, కన్జ్యూమర్ ఫోరం వాళ్ళు, కాలేజ్ స్టూడెంట్స్ అందరి సహకారంతో ర్యాలీగా రావడం జరిగిందండి హెల్మెట్ ధరించి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం హెల్మెట్ ధరించడం యొక్క ప్రాముఖ్యత. ఎందుకంటే ఈ రోజు మనము నేషనల్ హైవే వారి స్టాటిస్టిక్స్ చూసుకుంటే eighty seven percent road accident లో, బైక్ యాక్సిడెంట్ లో eighty seven percent members helmet లేకపోవడం వల్ల చనిపోవడం జరుగుతుంది. అందుకల్ అందువల్ల చావులు నివారించడానికి హెల్మెట్ ధరించాలి అనేది చాలా ప్రాముఖ్యంగా మారింది. దాని యొక్క ఉద్దేశంతో ఈ రోజు మేము హెల్మెట్ ధరించాలి అనే కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. మేము హెల్మెట్ ధరించకపోతే one eighty five M V act కింద, టూ ఎయిటీ వన్ బిఎన్ఎస్ కింద, మోటార్ వెహికల్ యాక్ట్ కింద కూడా హెల్మెట్ ధరించడం అనేది ఒక ముఖ్య నియమం. వాటి కింద మేము శిక్ష విధించవచ్చు. మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం హెల్మెట్ ధరించకపోతే వెయ్యి రూపాయలు జరిమానా అనేది విధించడం జరుగుతుంది. ఆ వెయ్యి రూపాయలు జరిమానా కట్టడం ఏదో అదే వెయ్యి రూపాయలు వెచ్చించి ఒక హెల్మెట్ కొనుక్కున్నట్లయితే మన ప్రాణాలు సురక్షితంగా ఉంటాయి. మన ఇంట్లో వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ భవిష్యత్తు కూడా సురక్షితంగా ఉంటుంది. అట్లానే బైక్ రైడ్ చేసే వాళ్ళే కాకుండా పిలియన్ రైడర్స్ కూడా, అంటే వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ ధరించాలి. ఎందుకంటే ఈ రోజు చనిపోయిన వాళ్ళలో డెబ్బై శాతం మంది రైడర్స్ ఉంటే ముప్పై శాతం మంది పిలియన్ రైడర్స్ ఉన్నారు, అంటే వెనకాల కూర్చున్న వాళ్ళు ఉన్నారు. అందుకని మనమే కాకుండా మన వెనకాల కూర్చున్న వాళ్ళ ప్రాణాలు రక్షించడం కూడా మన బాధ్యత కాబట్టి వాళ్ళకు కూడా హెల్మెట్ ఇవ్వడం అనేది ఒక ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశంతో ఈ రోజు ఈ ర్యాలీ చేపట్టడం జరిగిందండి.